युजित मैं పవిత్ర దినం ఇరవై తొమ్మిది మే రెండు వేల ఇరవై సంవత్సరంలో శ్రీభాషిత ఆవిర్భవించింది రోజు సహస్రావతాని బ్రహ్మశ్రీ మాడుగుల నాగర్ శర్మ గారి చేతుల మీదుగా సరస్వతి మంత్రోపదేశము అక్షరాభ్యాసంతో ఒక మూడు వందల మంది చిన్నారులకు అక్షరాభ్యాసంతో ఈ పాఠశాల ప్రారంభోత్సవం జరిగింది ఆ రోజు ఆ మహానుభావుడు ఈ పాఠశాలకు ఇంతటి ఒక బృహత్తరమైన ఫీలింగ్ వచ్చే పేరు కూడా ఇచ్చి రోజు ఉదయం అయిపోయింది ఆయన కలిసినప్పుడు స్వామి గారు ఇక్కడ మీరు మాకు టైం ఇస్తారని చెప్పారు మిమ్మల్ని గల ఈ బ్రహ్మ కారణం మీ చేతుల మీద జరగాలన్నప్పుడు సరే వస్తానని చెప్పేసి కొన్ని కండిషన్స్ పెట్టారు దానికి అర్థం నేను అడిగినాను మాకు స్కూల్కి ఒక పేరు ఇవ్వండి ఏమి ఇంకా స్కూల్కి పేరు పెట్టారు లేదు ఆ పేరు మీ అటువంటి మహానుభావులతోనే పెట్టాల కదా ఏం లేదు మీరు ఏం చెప్తారు అప్పుడు రెండు నిమిషాలు ఆలోచించుకొని శ్రీ భాషిత శ్రీ అంటే లక్ష్మీదేవి భాషిత అంటే సరస్వతి దేవి రెండు కలుస్తున్నాయి కాబట్టి ఇంకా అద్భుతం జరుగుతుంది మీకు ఇంకా అప్పటికి ఇప్పటికి గూస్ బాంబ్స్ వస్తూ ఆ పేరు పలుకుతాయి అందుకోసమే ఎప్పుడైనా శ్రీ భాషితను ఎవరైనా తప్పుగా పలికితే భరించలేదు ఇవాళ వంద యాభై వట్టుగానే ఫ్రీగా వచ్చినట్టు వచ్చినాయి ఏం అడ్వర్టైజ్మెంట్ ఏం చేయకుండా ఇది మేము చేసుకున్న బంధము అనుబంధము దాంతో ఇది భగవంతుడు మాకు మీకు ఎప్పుడు ఆయురారోగ్యాలతోని అష్ట ఐశ్వర్యాలతోని ఇటు సుఖ సంతోషాలతో ప్రేమ ఇట్నే కలకాలం కలిసి ఉండాలని రానున్న రోజులలో స్త్రీ భాషగా ఇంకా ఒక మహోన్నత స్థితికి చేరుకొని మా పిల్లలను మన పిల్లలను కూడా హిమాలయాల శిఖరాలను తాకే ఒక గౌరవ మర్యాదలు అందుకోవాలని ఆ భగవంతుడు మనందరికీ అటువంటి ఆశీర్వాదం ఇవ్వాలని మనస్ఫూర్తిగా నా తరఫున నా టీచర్స్ తరఫున నా స్టాఫ్ తరఫున మా యాజమాన్యం తర తరఫున మరొకసారి ఆ దేవదేవుని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను ఇంకా ఫర్దర్ టెన్త్ క్లాస్ వరకు ప్రతి టీచర్తో మా పిల్లలు ఎంత వచ్చే వరకు వాళ్ళ ప్రతి క్లాస్ టీచర్తో కూడా మాకు అంతే రెస్పాన్స్ ఉంటుందని మేము నమ్ముతున్నాం కంపల్సరీ అండ్ వాళ్ళకి పేరు పెట్టిన థ్యాంక్ యూ మేడం సార్ మీకు కూడా థ్యాంక్ యూ సార్ మాకు ఇప్పుడు పరిచయమైన అయిన సంజీవన్ మేడం స్వప్న మేడం రేఖా మేడం కరుణ మేడం వీళ్ళందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తుండే ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ అయినా దేంట్లోనైనా మాకు తెలియకపోతే సలహాలు ఇవ్వడం చేయడం బాగా మాకు ఇంట్లో జాయిన్ చేయడం నాకు సంతోషం श्री भाषिता है